దేశసేవ జీవిత పరమావధిగా ఏకాత్మత మానవతా వాదాన్ని ప్రతిపాదించి కార్యకర్తల మనోహృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మహోన్నత వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు నివాళులర్పించారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా మురమళ్ళ ఆనంద్ కుమార్ నందుల ఆధ్వర్యంలో బుధవారం కొంతమూరులో నిర్వహించిన కార్యక్రమంలో దత్తు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దత్తు మాట్లాడారు. ఈ దేశంలో అట్టడుగు స్థాయి వారికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలనే సదుద్దేశంతో ఆ రోజుల్లో భారతీయ జనసంఘ్ స్థాపనలో ముఖ్య భూమిక వహించి విశేష సేవలు అందించారని, ఆయన జీవితాన్ని దేశం కోసం అంకితం చేశారని కొనియాడారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయను అందరూ ఆదర్శంగా తీసుకుని పనిచేయాలన్నారు. రూరల్ అసెంబ్లీ కన్వీనర్ ఆకుల శ్రీధర్ మాట్లాడారు. రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ సదస్యత అభియాన్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో జోరుగా జరుగుతోందని, ఎక్కువ సభ్యత్వం చేయాలన్న ఉద్దేశంతో అందరూ పనిచేస్తున్నారని తెలిపారు.
ఫోటోలు తీయలేకపోతే ఫోటోలు కొట్టారు. ఫోటోలు తీరా, మేము వీడియో తీస్తాం కదా. ఫోటోలు తీ.
గురుగారు వస్తున్నారు, గురుగారు ఊర్లో
ఊరూరులో ఉన్నారు.
అజయ్ దగ్గరికి వెళ్ళు.
ఇవాళ ఇవాళ రాజమండ్రి రూరల్ అసెంబ్లీలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిలో భాగంగా మన నాయకులు నందు గారు మరియు రామారావు గారు, అసెంబ్లీ కన్వీనర్ గారు మన శ్రీధర్ గారు, ఇన్ఛార్జి గారు సాయి గారు, అలా మన జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు గారు ముఖ్య అతిథిగా వచ్చి మనం కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే సభ్యతల కోసం కూడా ఈ రోజున ఏదైతే పార్టీ పిలుపు మేరకు డ్రైవ్ పెట్టడం జరుగుతుంది.
కార్తీక్.
మన జిల్లా అధ్యక్షులు గారిని ఆకు శ్రీధర్ గారిని మాట్లాడడం చెప్పడం జరుగుతుంది.
ఈ రోజున మన కొంతమూరు గ్రామంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నందు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. రామారావు గారుని సభ్యత్వ నమోదు దాంట్లో మన రాజమండ్రి పార్లమెంట్లో, రాజమండ్రి రూరల్ అసెంబ్లీలో ఎక్కువగా జరిగేలాగా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే ఈ రోజున శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన దగ్గర నుంచి విలువలతో కూడుకున్న రాజకీయం ఎలా చేయాలో తెలుసుకోవాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి బీజేపీ కార్యకర్త కూడా ఆయనతో క్రమశిక్షణగా మలగాలని తెలుసుకోవాలని కోరుకుంటూ మన జిల్లా అధ్యక్షులు శ్రీ బొమ్ముల దత్తు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పార్టీ నాయకులు నందు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని ఆయన మన పార్టీ ఫౌండర్. ఈ రోజు మనం ఈ కండువాలు వేసుకుని ఎలా నిలబడుతున్నాం అంటే కారణం ఆయనే.
ఈ దేశంలో అట్టడుగు స్థాయి వారికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలనే సదుద్దేశంతో ఆ రోజుల్లో భారతీయ జనసంఘ్ అనే పార్టీని ఏర్పాటు చేశారు. దానికి ప్రధాన కార్యదర్శిగా ఆయన కొనసాగుతూ పెళ్లి కూడా చేసుకోకుండా కుటుంబాన్ని కూడా త్యాగం చేస్తూ ఈ దేశం కోసం సర్వం త్యాగం చేస్తూ ఆయన పార్టీ కోసం దేశం కోసం పనిచేసిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి. ఆయన చాలా సింపుల్గా ఉండేవారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆయన డ్రెస్సింగ్ బట్టి. ఆయన ఒక పంచి, ఒక జుబ్బాలాంటి చేసుకోవడం, పైన ఒక్కోసారి కోటు, చిన్న కోటు, ఇంకో జత బట్టలు బ్యాగ్. కేవలం ఆయనకు రెండు జతలే, ఒక జత వేసుకోవడం, ఒక జత గుడ్డ పంచి వేసుకుని బ్యాగ్ వేసుకుని అలా నడిచి వెళ్ళడం, లేదా సాధారణమైనటువంటి ట్రావెలింగ్ జనరల్ బోగిళ్ళు ఎక్కి ఎక్కడికైనా సరే ప్రయాణం చేస్తూ ఉండేవారు. దీని గురించి మనం ఒక చిన్న కథ చెప్పుకోవాల్సిన అవసరం. కాన్పూర్లో పెద్ద సమావేశం, బీజేపీ సమావేశం జరుగుతుంది. ఆ సమా